హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు లవర్స్ గురించి, లవ్ గురించి కామన్ మ్యాన్ ఓపెన్ తెలుసుకుందామని వచ్చాను. ఇప్పుడు కామన్ మ్యాన్ అక్క మాట్లాడదాము. ఎలాంటి ఒపీనియన్, తనకి ఎలాంటి ఉన్నాయి, తను ఏం చెప్పాలనుకుంటుందో ఒకసారి ఇప్పుడు అక్కతో మాట్లాడదాము. అక్కకి లవ్ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, ఏం చెప్పాలనుకుంటుందో ఒకసారి తనతో మాట్లాడదాం. ఓకే డార్లింగ్స్, అక్క మైక్. అక్క, లవ్ లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లవ్ మీద ఒపీనియన్ అంటే ఏం చెప్పాలి నాయన నేను ఇప్పుడు ఆ, మేము మనం చూస్తున్నాము న్యూస్లో ఉదయం లేచిన కాడి నుంచి ఆ, న్యూస్ పెట్టినప్పటి నుంచి బ్రేకింగ్ న్యూస్లు కిందనే మనకి ఏం కనిపిస్తాయి? ప్రేమ విఫలమయ్యి ఆ, ఆ అమ్మాయి అయినా చనిపోవాలి, లేకుంటే అబ్బాయి అయినా చనిపోవాలి, అవే చూపిస్తారు. లేదంటే ఇంట్లో తల్లిదండ్రులు లవ్ చేసుకున్న తర్వాత తల్లిదండ్రులు ఒప్పుకోలేదని చెప్పేసి ఇద్దరు చనిపోతారు, అవునా కదా? ఆ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకోటి లవ్ గురించి, ఇంకో లవ్, మూడో లవ్ గురించి చెప్పాలంటే ఇద్దరు అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఇంకో అబ్బాయి ఎవరన్నా ఎంట్రీ అయి అయినారనుకోండి, ఈ అబ్బాయిలు అబ్బాయిలు కొట్టుకొని ఈ అమ్మాయి ప్రాణాలతో చెలగాటడం, అది అది కూడా ఆత్మహత్యలు అలా కూడా చే- జరుగుతున్నాయి. అయి- అవునా కదా? నేను ఏం చెప్తానంటే నాకు ఫస్ట్ నుంచి ఆడకి చాలా మా మా పాప పిల్లలు, నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకు కూడా ఏం చెప్పుకుంటూ వస్తానంటే "ఆ, మంచిగా ఉండాలి మన లైఫ్లో ఏదన్నా మనం ఏదన్నా పట్ట సాధి అని చెప్పి తర్వాత నేను చెప్తాను. లాస్ట్ వరకు కలిసి ఉండే చేయాలి, ప్రేమించుకోవాలి.
అదే అక్క, ఇది కరెక్ట్.
ఉమ్.
ఇప్పుడు తర్వాత
ఉమ్. విడిపోతారు.
విడిపోవడానికి కారణాలు ఏముంటాయి?
ఇప్పుడు మీరు చెప్పాలంటే ఇప్పుడు ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిలు కరెక్ట్గా ఉండే ఫస్ట్ పాయింట్. పెళ్- ప్రేమించుకుంటారు, ఆ, మా- సరేలే అని చెప్పి ఇష్ట బాగుండాలని కొంతమంది ఒప్పుకొని పెళ్ళిళ్ళు చే చాలా మనం చేసిన తర్వాత మూడు నెలలకు ఆరు నెలలకు సంవత్సరానికో విడిపోతారు. మధ్యలో ఈ అమ్మాయి తప్పు తప్పచ్చు, ఎందుకంటే మళ్ళీ పెరుగు ఇట్లా సంబంధం అవే ఉన్నాయి. ఇప్పుడు ఈ నెల సంబంధాలే మాట్లాడుకుంటున్నాము.
ఇప్పుడు నేను ఫస్ట్ ఇన్కమ్ సోర్స్ చూసుకో పోతున్నారు, దీని మీ ఒపీనియన్?
అవును. అది అంటే అదొక టైం పాస్, సావడం ప్రేమలు ఆ కాలంలో నైన్టీన్ నుంచి అలాంటివి అది.
ఇద్దరు ఇద్దరు పెళ్లి చేసుకో, ఇద్దరు ప్రేమించిన తర్వాత
అమ్మాయి అమ్- అమ్మాయి కూడా కూడా ఆ అబ్బాయి అవే చెప్పి నాకు ఈ అబ్బాయి ఎవరైనా ప్రేమ ఇప్పుడు ఆ అబ్బాయి నమ్ము ఆ అబ్బాయి మిమ్మల్ని ప్రేమించి ఆ, కలకాలం చూసుకునే ఆ- ఆ- ఆ మంచి మనసుతో మీ- మిమ్- మీకు తీసుకొని వెళ్ళి పక్కన పెట్టి చూసుకొని ఏదో చి- ఉన్న దాంట్లోనే తినిపించుకొని ఉన్నప్పుడు మధ్యలో వేరే అబ్బాయితో ఆ సంబంధాలు పెట్టుకొని ప్రేమించిన అబ్బాయినే విషం పెట్టి చంపడము, ఎక్కడికో తీసుకుపోయి చంపడము జరుగుతున్నాయి. కానీ ఇ- ఇవన్నీ ప్రేమ అనరు దీన్ని.
ఓకే.
ఏంటంటే ఆ ఒక టైం పాస్. ఒక అబ్బాయి ఇప్పుడు చెప్తున్నా నేను ఏమంటున్నానంటే, ఒకడు లైవ్ లవ్ చేయడానికి ఒక అబ్బాయి, సినిమాకి తీసుకొని పోవడానికి ఒక అబ్బాయి, ఆ, షికార్లు అది షాపింగ్కి ఒక అబ్బాయి, అవుట్డోర్ తీసుకోపోవడానికి ఒక అబ్బాయి, వీళ్ళకి ఇన్న ఇంతమంది కావాలి. ఇంతమంది కావాలన్నప్పుడు మీరు ఇంత తల్లిదండ్రుల్ని కని పెంచి అక్కడ ఊర్లలో మీకు రూపాయి రూపాయి కూడబెట్టుకొని చదువుకోండమ్మా, ఉద్యోగాలు చేయండమ్మా, హైదరాబాద్కి పంపిస్తే మీరు చేసే పనులు ఇవా? ఆ, ఒక తల్లిదండ్రులకి మీరు ఇంత కన్నీళ్ళు పెట్టిస్తున్నారు. ఆ ఉసురు ఊరికే పోదు కదా, అవునా కాదా?
అవును. అవును.
ప్రతి అబ్బాయికి ప్రతి అమ్మాయికి నేను ఒకటే చెప్తున్నాను, ఫస్ట్ తల్లిదండ్రుల మాట వినండి. ఎందుకంటే వాళ్ళు ఈ కని పెంచి చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పెంచారు కాబట్టి మీరు ఎలా ఉండాలి. సరే మీరు లవ్ చేసుకుంటే ఆ అబ్బాయి కరెక్టా కాదా అని ఇంట్లో చెప్పండి. అది ఓకే అయితే వాళ్ళు ఏంటి అని చెప్పేసి మనమే ఏదన్నా హెల్ప్ చేస్తాం కదా. వాళ్ళకి వాళ్ళే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే పక్కకి వెళ్ళిపోతారు, మళ్ళీ వేరే అబ్బాయి అన్నా ఎంట్రీ అవుతాడు, ఆ అబ్బాయి జీవితంలోకి వేరే అమ్మాయి అన్నా ఎంట్రీ అవుతుంది.
అవును.
ఇట్లా వీళ్ళు తీసుకొని పోయేసి వాళ్ళు వీళ్ళు కలుసుకొని మ- ప్రేమించిన అబ్బాయినే చంపేయడము.
అవును.
ఇవన్నీ గేమ్స్, ఆటలు.
గేమ్స్. ఓకే.
అది సినిమాలు చూసి కొంతమంది, సీరియల్స్ చూసి కొంతమంది చెడిపోతున్నారు. నాకు తెలిసిన నాకు తెలిసిన దాంట్లో ఒకటే నేను చెప్తున్నానండి నేను.
ఓకే అక్క.
ఏంటంటే ఇప్పుడు ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలకి నేను ఒకటి చెప్తున్నా, సిన్సియర్గా లవ్ చేస్తే మీరు జీవితాంతం కలిసి మెలిసి ఉండండి. డబ్బు కాదు ముఖ్యం, ప్రేమ ముఖ్యం.
అవును. ప్రేమ.
పచ్చడి మెతుకులు పెట్టినా కానీ ఆ అబ్బాయి ప్రేమ పొందండి అని నేను అడుగుతున్నాను. మీరు మొన్నటికి మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది ఓయో రూమ్లో పంజాగుట్ట దగ్గర. వాళ్ళిద్దరు లవర్సే, కానీ అమ్మాయి రూమ్ బుక్ చేసి లవర్ని పిలిపించుకొని ఏదో ఎంజాయ్ చేసుకోవాలని చూశారు.
ఓకే.
కానీ అక్కడ ఏమైందో తెలియదు, అమ్మాయి గోర్లు పీకేసి మెయిన్ మెయిన్ పార్ట్ల దగ్గర కత్తి తీసుకొని కోసేసి, అది చాలా దారుణము. ఇవన్నీ అవసరమా? కన్న తల్లి తల్లిని అంతా మీరు ఏడిపిస్తున్నారు ఈరోజు. అది ఆ ఒక్కొక్క కన్నీటి బొట్టు విలువ కానీ ఆ వాళ్ళకి తగలకుండా ఏం పోవట్లేదు కదా, తగులుతుంది కదా. వాళ్ళు భూమి మీద సరే బతికే ఉంటున్నారా? లేదు. లేదంటే వాళ్ళకిద్దరు విషం తిని చావడము, లేదంటే ఉరేసుకొని చావడము, లేదంటే రైలు పట్టాల మీద పడుకోవడము, ఇవే జరుగుతున్నాయి. లవ్ లవ్వర్స్ అనేది ఇలా చావకూడదు. ఏంటంటే లవ్ చేస్తే లాస్ట్ వరకు మీరు ఏందో చరిత్రలో నిలిచిపోయేలాగా ఉండాలి. అట్లయితేనే లవ్ చేసుకోండి, లేకుంటే మూసుకొని మీరు పనులు మీరు చూ చూసుకోండి. తల్లిదండ్రులు మాత్రం బాధ పెట్టకండి అని నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఇదే వార్నింగ్ ఇస్తున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏం లాభం చెప్పండి? జీవితాంతం నా కూతురు వాళ్ళు ఇప్పుడు గొప్పలు చెప్పుకున్న తల్లిదండ్రులు రేపొద్దున అది జరిగితే చుట్టుపక్కల వాళ్ళు భలే చెప్పుకున్నావమ్మా గొప్పలు, థూ మీ బతుకులని ఊ ఊపించుకునే రోజులు ఆ తల్లిదండ్రులకు తీసుకొని రావద్దు. ఆడపిల్లలకి మగపిల్లలకి ఇదే వార్నింగ్ ఇస్తున్నా నేను.
అయితే ఆడపిల్లలు కూడా మగవాళ్ళ మీద ఎలా హింస జరుగుతుంది, మగవాళ్ళు కూడా డ్రమ్ములలో లేకుంటే కుక్కర్లలో దొరుకుతున్నారు.
అవును,
అదే చెప్పింది అదే చెప్పింది అక్క ఇప్పటిదాకా.
మరి దీని మీద కూడా ఒక మాట చెప్పొచ్చు కదా.
అదే చెప్పింది ఇప్పుడు నేను దాని గురించే.
ఇప్పుడు అక్క దీంట్లోనా ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు మగవాళ్ళు కూడా ఆడవాళ్ళని చాలా సార్లు మోసం చేసిన సందర్భాలు ఉన్నాయి కదా.
అవును,
ది- ఇది ఎందుకు కారణం అంటే మనీ ఇన్కమ్, మనీ సోర్స్ లేకపోవడమా, పోషించే స్తోమత లేకపోవడమా, లేదంటే అమ్మాయి మీద ప్రేమ తగ్గడమా, లేదంటే అమ్మాయి వేరే వంతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడమా?
అది ఇప్పుడున్న జనరేషన్ ఎట్లుందంటే తిండి పెట్టకుండా ఎవరు ఉండరు.
ఆ, అవును
ఎంతో ఇంత మనం చూస్తున్నాము. ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని పోషిస్తున్నారు, మనం ఇక్కడే చూస్తున్నాము, అవునా కాదా? కానీ డబ్బు సమస్య కాదు, ఆడు తిండి పెట్టలేదు ఏం లేదు అని కాదు. నీకు తిండి పెట్టిన రోజులు తిండి పెట్టాడు. మధ్యలో ఏంటంటే ఈ అక్రమ సంబంధాలు ఎక్కువైపోయినాయి. బెస్ట్ ఇప్పుడు ఆరు నెలల నుంచి మనం చూసేది మనమే, నేనే చాలా చూశాను. చేసుకొని వస్తాను అట్లా భార్య నా భర్త వచ్చేస్తా అయిపోయింది ఏడు గంటలకు వచ్చేస్తాడు అంటే బజ్జీలు ఏదో పునుగులో ఈ చల్లగాలికి ఈ వాతావరణం చేస్తూ ఉంటుంది. వాడేం చేస్తాడు, ఇంకొక అమ్మాయిని తీసుకొని అల్లాడుతూ ఉంటాడు. అది తెలుస్తుందా? తెలియదా? తెలిసినప్పుడు ఏమవుతుందంటే కుటుంబ కలహాలు వచ్చేసి వీళ్ళిద్దరి మధ్యలో పిల్లల్ని కూడా చంపడం జరుగుతుంది, అవునా కాదా? అది ఎంత పాపం అది, అవునా కాదా? నేను ఫ్యామిలీ లేడీస్కి కూడా ఇంకోటి ఏం చెప్తున్నానంటే, తొందరపడి పిల్లల్ని చంపి మీ మీ భర్త ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అని చెప్పేసి తొందరపడి పిల్లల్ని చంపకండి. మీరు నిల్ నిలబడి ఎదిరి ఎదుర్కోవాలి. వాడు వాడు ఎట్లా ఎదుర్కోవాలంటే వాడికి ఎలా బుద్ధి చెప్పాలంటే, నేనే ఉన్నాను సపోజ్ ఉదాహరణకి, నేనంటే
బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తుంది బ్రో, అందుకే వాయిస్ అవడం లేదు.
నేనంటే మా మా ఆయనకి కోపిస్తాను నేను, ఎందుకంటే ఆల్రెడీ నేను నేనంటే అట్లా భయపడతాడు వాడు. అలాంటిది మీరు బతికి సాధించండి అని చెప్తాను. అట్లా చేసి చెప్పేసి మీ పోషం తిని పిల్లలు దేవుడు పుట్టి దేవుడు ప్రాణం దేవుడే తీసుకోపోవాలి. మనకి మనకు అధికారం ఉందా అని చెప్తున్నాను. ఇప్పుడు ఈ నెల నుంచి ఈ అక్రమ బంధాలు అనేవి చాలా ఎక్కువైనాయి, అది చెప్తున్నా నేను. లవ్ చేస్తే ఎవరు ఇచ్చి మీ ఇలా ఆత్మహత్యలు చేసుకోవడము, అబ్బాయి అమ్మాయి పడము చేస్తే చాలా బాధపడతారు కదా లైఫ్ లాంగ్. మీరు ఒక్కసారి, నేను ఒకటే చెప్తున్నాను, కని పెంచిన తల్లిదండ్రుల కోసం ఒక్కసారి ఆలోచించండి అని చెప్తున్నాను. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మీ దాంట్లో కూడా నేను చెప్తున్నాను.
Thank you అక్క.